కర్ణాటకలో భాషాపరమైన వివాదం రోజురోజుకు మరింత ముదురుతోంది. తాజాగా మైసూర్ శాండల్ సోప్కు బ్రాండ్ అంబాసిడర్గా తమన్నా భాటియాను తీసుకోవడాన్ని కూడా ఇక్కడ వారు తప్పుపట్టడమే ఇందుకు నిదర్శనం. దీనికి ముందే ఎస్బీఐ బ్రాంచ్ మేనేజర్ బ్యాంక్ రోజువారీ కార్యకలాపాల్లో భాగంగా ఓ కస్టమర్తో కన్నడంలో మాట్లాడబోనంటూ చెప్పడంతో పెద్ద రచ్చ చోటు చేసుకుంది. ఆ తర్వాత ఆమెను ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరిగిపోయింది. ఇలా వరుస సంఘటనలతో అసలు కర్ణాటకలో నాన్ కన్నడ లాంగ్వేజ్ పీపుల్ ఉండకూడదా అనే స్థాయిలో చర్చ సాగుతోంది.
కర్ణాటకలో ముదిరిన భాషాభిమానం, సబ్బుల నుంచి బ్యాంకుల వరకు అతిగా వ్యక్తమవుతోన్న స్పందన. కర్ణాటకలో వివిధ సందర్భాల్లో వ్యక్తమవుతోన్న నిరసనలు చూస్తుంటే ఇది నిజంగానే కన్నడపై అభిమానమా లేక ఓవర్ యాక్షనా అనిపించక మానదు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తోన్న మైసూర్ శాండల్ సోప్కి అంబాసిడర్గా హీరోయిన్ తమన్నాని నియమించడంపై ప్రతిపక్షాలు ఆందోళన వ్యక్తం చేయడమే ఇందుకు నిదర్శనం. సహజంగానే స్కిన్ టెక్చర్కి గ్లామర్ హీరోయిన్గా పేరున్న నటి కాబట్టి తమన్నాని చూడాలి, కానీ కన్నడ నటులే ఎవరూ దొరకలేదా అంటూ ఆక్షేపించడాన్ని ఏమనాలి? సోషల్ మీడియాలో తమన్నాని ట్రోల్ చేస్తూ దుమారం లేపడంతో మంత్రి ఎంబీ పాటిల్ ఇది Karnataka soaps and detergents limited సంస్థ తీసుకున్న నిర్ణయంగా చెప్పారు. ఈ సంస్థ అనేక మార్కెటింగ్ ఏజెన్సీలను సంప్రదించాకే నిర్ణయం తీసుకుందని, రాబోయే మూడేళ్లలో ఈ సంస్థ తన ఆదాయాన్ని 5,000 కోట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుందని వివరించారు. అయితే దీనిపైన విమర్శించేవాళ్లు విమర్శలకు ఎటూ దిగుతారు. స్థానిక నటీనటులను పెట్టుకుంటే ఆదాయం రాదా అని ప్రశ్నిస్తారు. కానీ ఇక్కడ ఇదే నెటిజన్లు కళాకారులకు ప్రాంతం, మతం ఉండదు అంటూ మరో సందర్భంలో లెక్చరర్లు ఇవ్వడానికి రెడీ అవుతారు. అయితే ఇక్కడ ఎంఎస్ ధోని, తమన్నా ఇద్దరూ వేరే స్టేట్కి సంబంధించిన వ్యక్తులుగా ప్రొజెక్ట్ చేస్తూ వ్యతిరేకిస్తున్నారు. తమన్నాకి 6,20,00,000 కాంట్రాక్ట్ 2 ఏళ్ల పరిధితో ఇస్తున్నారు. దీనిపైన కామెంట్లు చేస్తున్నారు. ఇదే తమన్నా ఏ 20 లక్షలకో బ్రాండ్ అంబాసిడర్గా తీసుకుంటే సరిపోతుందా? అంతేకాదు, కేఎస్డిఎల్ ప్రతినిధులు తమన్నాకి ముందు దీపికా పదుకునే, రష్మిక మందన్న, పూజా హెగ్డే, కియారా అద్వానీ పేర్లను కూడా బ్రాండింగ్ కోసం పరిశీలించినా తమన్నాకి మాత్రమే పాన్ ఇండియా ప్రెజెన్స్ ఉందని తేలిందని చెప్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో మైసూర్ శాండల్ బ్రాండ్ విస్తరించాలంటే ఈ తరహా మార్కెటింగ్ తప్పదు అనేది Karnataka state soaps and detergents సంస్థ అంచనాగా తెలుస్తోంది.
కన్నడిగుల భాషాభిమానం ఈ సందర్భంలోనే కాదు, ఈ మధ్యనే ఓ ఎస్బీఐ బ్రాంచ్ మేనేజర్ తమ కస్టమర్తో లావాదేవీల సందర్భంగా తాను కన్నడంలో మాట్లాడడం కుదరదు అని చెప్పడం కూడా వివాదం చేశారు. అసలు అప్పటికే ఆ బ్యాంక్ కేరళ, తమిళనాడు, ఏపీ, మహారాష్ట్ర ఇలా అనేక రాష్ట్రాల్లో పోస్టింగ్ ఇస్తుంటే ఎన్ని స్థానిక భాషలు నేర్చుకోవాలంటూ కొందరు ప్రశ్నిస్తున్నారు. దీనిపైనే కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కూడా సీరియస్ కావడంతో సదరు ఉద్యోగిని ట్రాన్స్ఫర్ చేశారు. బెంగళూరు సౌత్ నియోజకవర్గ ఎంపీ, బీజేపీ నేత తేజస్వి సూర్య కూడా బ్యాంకు ఉద్యోగి వైఖరిని తప్పుపట్టారు. కర్ణాటకలో పనిచేసే బ్యాంకు ఉద్యోగులు కన్నడలోనే మాట్లాడాలని డిమాండ్ చేశారు.
Employment.
ಇದು Karnataka madam.
You have, okay, so this is India. This is India.
India ಆದ್ರೆ ಈ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ Kannada main first, Kannada first madam.
This is India.
ಯಾಕೆ ಮಾತಾಡೋದಿಲ್ಲ?
Hindi.
ಯಾಕೆ ಹಿಂದಿ ಮಾತಾಡ್ಬೇಕು?
Hindi.
Kannada ಮಾತಾಡ್ಬೇಕಲ್ಲ madam.
Hindi. You just talk to my SBI.
Kannada madam. Madam, ಇದು Karnataka.
ఈ తరహాలోనే మరో సంఘటన కర్ణాటకలోని పరిస్థితికి అద్దం పడుతోంది. కౌశిక్ ముఖర్జీ అనే సాఫ్ట్వేర్ కంపెనీ ఓనర్ 6 నెలల్లోగా తన కంపెనీని పూణేకి షిఫ్ట్ చేస్తున్నాను అంటూ ప్రకటించారు. దీనికి కారణం ఆయన ఇక్కడ జరుగుతున్న వివాదాన్ని లాంగ్వేజ్ నాన్సెన్స్ గా వర్ణించడమే. అలానే కన్నడ రాని తమ ఉద్యోగులను ఇక్కడ బలిపశువులుగా చేయాలనుకోవడం లేదని కూడా ఆయన ఎక్స్ వేదికగా ప్రకటించారు. దీనిపైన లోకల్స్ రియాక్షన్స్ వేరేగా ఉంది. హమ్మయ్య పీడా పోయిందన్నట్లుగా నెటిజన్స్ రియాక్ట్ అవుతున్నారు. ఎవరి భాష వారికి గొప్పదే, ఏ భాషకి ఉండే ప్రత్యేకత దానికి ఉంటుంది. అలాగని ప్రతి ఒక్కరిని అదే భాషలో మాట్లాడాలి అని కోరడం సరైన పద్ధతి కాదు. దానికి మించి అంత అవసరమైన విషయమైతే ఒకరు చెప్పాల్సిన పనే లేదు. వ్యాపారం అవసరమైన వారు దానికి తగిన పరిస్థితులు కోరడమే కాదు, దానికి అనుగుణంగా మారతారు కూడా. Be a Roman in Rome అనే సామెత నిజమే అయినా ఇష్టాలకు వ్యతిరేకంగా ఎవ్వరూ బలవంతంగా ఏదీ చేయించలేరని కర్ణాటకలో తాజా పరిణామాలను చూస్తే అనిపించక మానదు. ఈ విషయాలు తెలిసినా కూడా రాజకీయాల్లో లాభం కోసం పార్టీలు కూడా రెండు వర్గాలుగా చీలిపోవడమే ఇక్కడ విషాదం.